అందరికి నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇప్పుడు తాజా హాట్ టాపిక్ ఏంటంటే posani krishna murali arrest. ఆయన పైన బిఎన్ఎస్ సెక్షన్స్ 111, 196, అదేవిధంగా 353 సెక్షన్స్ కింద కేసులు నమోదయ్యాయి. ఆయన ప్రస్తుతం రాజంపేట అంటే అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి మండలానికి తీసుకెళ్ళున్నారు. దీనిపైన మనతో పూర్తిగా విశ్లేషించడానికి షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
నేను మీకు ఒక వీడియో వినిపించే ప్రయత్నం చేస్తాను. అసలు posani krishna murali పైన కేసులు రిజిస్టర్ అవ్వడానికి ఇంచుమించు అటువంటి వీడియోలే కారణమా అనేది మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది.
ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, Pawan Kalyan సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.
ఇంక ఇలా వినిపించుకుంటూ పోతే చెప్పలేనంత అసభ్యకరమైన కంటెంట్ కూడా ఉందండి. పూర్వం ఆయన ఒక రకంగా మాట్లాడేవాడు, అంతో ఇంత శృతి మించుకుంటా. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయనకు అప్పగించారో ఆ తర్వాత ఆయన వ్యాఖ్యలు మరింత శృతి మించిపోయినాయి. నేను మీకు ఇప్పుడు వినిపించిన వ్యాఖ్యలు కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన Pawan Kalyan గారి పైన. అసలు దీనిపైన ఏ విధంగా చూస్తారు ఈ విషయాన్ని?
ముందుగా posani krishna murali, ఈయనకు ఆల్రెడీ మెంటలోడు అని చెప్పేసి కూడా, మెంటల్ కృష్ణ అని చెప్పేసి కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి కీర్తి ప్రతిష్టలు పొందారు. మరి ఎందుకు ఈయన విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేయాల్సినటువంటి పరిస్థితి? నిజంగా ఇదే posani krishna murali గారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేపథ్యంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పిలిచి పదవి వరించింది ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అని చెప్పేసి. మరి ఇతను ఏం చేశాడు? రాష్ట్రానికి ఏమన్నా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇచ్చారు కదా, మళ్ళీ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఏమైనా డెవలప్మెంట్ చేశాడా అంటే, కేవలం చిరంజీవి లాంటి స్వయం కృషితో ఎదిగినటువంటి ఒక వ్యక్తిని, అదేవిధంగా ప్రముఖ హీరోలని, డైరెక్టర్స్ని వెంటబెట్టుకొని తీసుకొని వెళ్ళి ఇదే చిరంజీవి గారి చేత దండం పెట్టించడం జరిగింది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఆయన దండం పెట్టిన తర్వాత కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నమస్కారం చేయకపోవడం ఇక్కడ గమనించదగ్గ విషయం. సరే, మరి ఇదంతా చూస్తున్నటువంటి posani krishna murali గారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నాకు నాయకుడే అయినప్పటికీ చిరంజీవి గారు వయసు రీత్యా మీలో అంటే మీతో పోల్చుకుంటే చాలా పెద్దవారు, కేంద్ర మంత్రి కూడా ఆయన మాజీ కేంద్ర మంత్రి, మరి ఒకవైపు ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒకానొక పెద్ద కూడా ఆయన భావిస్తూ ఉంటారు. మరి ఆయన అభిమానులు చాలామంది ఉన్నారు. మరి ఆయన స్వయం కృషితో ఎదిగినటువంటి వ్యక్తి, మనం ఆయన గౌరవించడం అనేది మన పార్టీకి కూడా ఒక మేలు కలుగుతుంది అని చెప్పేసి చెప్పకపోవడం కూడా ఇక్కడ ఒక గమనించదగ్గ విషయం. సరే, ఏదేమైనప్పటికీ మీరు చూపించిన అంటే మీరు వినిపించినటువంటి వీడియోలో స్పష్టంగా విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దానికేనా కేసు పెట్టడం జరిగిందా అంటే, నిజంగా ఇతను చాలా చాలా సందర్భాల్లో కూడా కులాల మధ్య విద్వేషాన్ని చిమ్ముతూ, అంటే కమ్మల మధ్య, కాపుల మధ్య ఇలా చాలా చాలా రకాలుగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ, అంటే భార్యలు నీకు 3 పెళ్ళాలేనా, 4వ పెళ్ళామేనా, 5వ పెళ్ళామేనా, లేకపోతే తర్వాత అవి చాలా భయంకరమైనటువంటి బూతులు వాడటం జరిగింది. మరి నిజంగా కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి ఇతను ఎందుకు ఇలా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి? అంతకుముందు ఎప్పుడైనా మాట్లాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరినాక మాట్లాడా? ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాలి ప్రజలు కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరిన తర్వాతనే ఈ విపరీతమైనటువంటి వ్యాఖ్యలకు కారణం అనేది మనం స్పష్టంగా చెప్పవచ్చు. మరి మీరు ఇందాక చెప్పినట్టు సెక్షన్లు ఇన్ని ఇన్ని కేసుల్లో పెట్టారు. ఎక్కడ పెట్టారు కేసు? ఒక్కటి కాదండి, శ్రీకాకుళంలో పెట్టారు, పార్వతీపురం మన్యం జిల్లాలో పెట్టారు, అనంతపూరు, చిత్తూరు, తిరుపతి, తర్వాత బాపట్ల, చాలా చోట్ల. ఇప్పుడు ఎవరు కంప్లైంట్ మీద posani krishna murali గారిని అరెస్ట్ చేశారు అంటే Janasena నేత ఓబులిదేరవారిపల్లిలో జోగినేని రమేష్ నానినో ఏదో సంథింగ్ ఆయన కంప్లైంట్ ఇవ్వడం ద్వారా ఆయన యొక్క కంప్లైంట్ మీద ఎస్ఐ అనేటువంటి వ్యక్తి నోటీసులు ఇవ్వడం జరిగింది. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. సరే, posani krishna murali అనేటువంటి వ్యక్తి నిజంగా ఏమి ఆరోపణలు చేశాడు? అయ్యా, ఇక్కడ నేను క్లియర్ కట్గా చెప్తున్నది ఏంటంటే తిట్టడం వేరు, ఆరోపణ వేరు. అంటే డిఫర్మేటివ్ కేసెస్ అనమాట. ఇప్పుడు Pawan Kalyan గారికి 3 పెళ్ళిళ్ళు, 4వ పెళ్ళాం ఉంది, నీకు 5వ పెళ్ళాం కూడా ఉండబోతుంది, రెడీగా ఉంది అని చెప్పేసి చేయడం అనేది ఒక ఆరోపణ, అంటే చాలా సీరియస్ అలిగేషన్ అది.
ఓకే.
రెండోది ఏంటంటే తిట్టడం అనమాట. ఇప్పుడు Pawan Kalyan గారిని మీరు వినిపించినటువంటి వీడియోలు అంటే మనం మాట్లాడడం కూడా, Pawan Kalyan గారు అంటే ఆయన గురించి అందరికీ తెలుసు. ఆయన గురించి మాట్లాడిన మాటలు కూడా మనం మాట్లాడడం అనేది నాకు నచ్చట్లేదు. సో నేనేం చెప్తున్నానంటే తిట్టడం అనమాట. ఇది కూడా చాలా సీరియస్ అలిగేషన్. ఇదే చంద్రబాబు నాయుడు గారిని, ఇదే పవన్ అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంలో సీట్లో ఉన్నప్పుడే, సీఎం కుర్చీలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు, నన్ను కూడా చంపేస్తారు, నా సిక్స్త్ సెన్స్ చెప్తా ఉందని చెప్పేసి ఒక సీరియస్ అలిగేషన్.
అదేవిధంగా రామ్ గోపాల్ వర్మను కూడా చంపుతారు.
చాలామంది అంటే ఈ Pawan Kalyan గారిని తిట్టడంలో అంటే బాగా అంటే తిడితేనే పేమెంట్లు అందుతాయి, తిడితేనే పోస్టింగ్లు వస్తాయనే నేపథ్యంలో శ్రీరెడ్డి అయితేనేమి, రాంగోపాల్ వర్మ అయితేనేమి, posani krishna murali అయితేనేమి చాలామందిని ఇలా ఫ్రంట్ రోల్లోకి తీసుకురావడం జరిగింది. సినిమా ఇండస్ట్రీ అయితే కొద్దిగా గ్లామర్ ఉంటుంది, వాళ్ళు కొద్దిగా సెలబ్రిటీ కాబట్టి తొందరగా జనాల్లోకి వెళ్ళిపోతుంది, అంతలేంది నిప్పులేందే పొగొస్తుంది అన్నట్టు వీళ్ళు మాట్లాడితే జనాలు కూడా తొందరగా నమ్మేస్తారని చెప్పేసి అనుకున్నారు. సో గతంలో అలీ గారు కూడా రాజకీయాలకు దూరంగా వెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఏం ఉద్ధరించాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఇప్పటికి ఎవరికైతే తెలియదు. అంటే వీళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళంతా రావడము, చంద్రబాబు నాయుడు గారిని అంటే ఏ కులాన్ని ఆ కులం చేత, posani krishna murali గారు కమ్మ సామాజిక వర్గం కాబట్టి, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు వీళ్ళంతా కమ్మ సామాజిక వర్గమే. మరి ఇప్పుడు ఇదే కమ్మ సామాజిక వర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారిని, nara lokesh గారిని టార్గెట్ చేయడము, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తే కాబట్టి posani krishna murali గారు Pawan Kalyan గారిని తిట్టించడము, ఇది ఎంతవరకు సబబు? మరి ఇప్పుడు ఈరోజు కర్మకు ప్రతిఫలం వచ్చిందా లేదా?
ఖచ్చితంగా అండి. 66 ఏళ్ళ వయసులో బన్నీ ఒక షార్ట్ పైన ఉన్నాడు ఆయన.
అంటే నేను ఏమంటున్నానంటే ఎవరి నాయకత్వంలో ఎలా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయినారు, జైళ్ళకు పోయినారు, ప్రతిష్ట దిగజార్చుకున్నారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళారు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళ క్రెడిబిలిటీని కోల్పోయారు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్కి వాళ్ళకి సస్పెండ్ గురయ్యారు. క్లియర్ కట్గా ప్రజలు అర్థం చేసుకోవాలండి. ఇక్కడ ఏదో కులాల విద్వేషాన్ని, మతాల విద్వేషాన్ని, ప్రాంతీయ విద్వేషాన్ని ప్రజల మధ్య చొప్పించడం తప్ప నిజంగా వీళ్ళకి ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన అంతగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఏమయ్యా మా పులివెందుల పులి, మా జగనన్న సింహము పులి అని ఎలివేషన్లు ఇస్తూ ఉంటాము. మరి 11 మంది శాసనసభ్యులు గెలుపొందారు. దాదాపు 25,40,000 పైచిలుకు ఓట్ల ప్రాతినిధ్యము వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది అని చెప్పేసి గత కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ 9 నెలలు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? రాజకీయాలకు దూరం అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే ఏంది, నీ ఇష్టం వచ్చినట్లు నీ ప్రతి తాయిలాలు పొందడము, అంటే ఏపీ ప్రజలు కట్టినటువంటి పన్నుల డబ్బులను నువ్వు జీతం రూపంలో తీసుకొని వెళ్ళడము, ఇంకా నేను రాజకీయాలకు దూరం అనడము, ఏంది ఇది అసలు? అసలు నువ్వు నీలాంటి వ్యక్తి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నావు నువ్వు? ఇటు మీ ఇంట్లో వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారిని తిడితేనే నీకు నీ కడుపు అన్నం పెడతా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక లెటర్ రాయి, అయ్యా నాకు డబ్బులు కావాలి, నేను బతకలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు ఇట్లా పదవి కావాలని అంటే పదవి ఇవ్వలేమయ్యా, ప్రజలకు సేవ చేస్తేనే పదవి ఇస్తారు తెలుగుదేశం పార్టీలో. కాబట్టి నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 1,60,000 పైచిలుకు మంది ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్క రూపాయి ఇచ్చినా కూడా కోటి రూపాయలు డబ్బులు వస్తాయి నీకు. కాబట్టి తెలుగుదేశం పార్టీ యొక్క నాయకత్వము అధిష్టానమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు ఒక లెక్క రాసింటే అయిపోయింది నీ పరిస్థితి. ఇంత దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేటువంటి నేపథ్యం వచ్చేది కాదు. కాబట్టి ఈరోజు నేను స్పష్టంగా చెప్తానేది ఏంటంటే పోసాని కృష్ణమురళి గారికి శివరాత్రి రోజున ప్రజలందరూ జాగరణ చేసే విధంగా ఆ శివయ్య ఒక వరం ఇచ్చాడనేది అని చెప్పేసి నేను చెప్పగలను.
ధన్యవాదాలండి.
నమస్తే.